అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి దిగజారుడు గురించి చాలామందికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. నేను ఒక ఉదాహరణ ద్వారా ఆ దిగజారుడు ఏంటో చెప్తాను. వాస్తవానికి రాజకీయంగా అడ్డం వస్తే తండ్రినైనా బాబాయినైనా వదిలించుకోవాలనుకునే రకం వాళ్ళు. అందుకు అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. బాబాయిని అడ్డంగా బాత్రూంలో గొడ్డలతో వేసేసి తర్వాత గుండెపోటు అని చెప్పిన చరిత్ర వీళ్ళది. సరే, అదంతా వేరే కథ, పక్కన పెడదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అడ్డంగా మారింది ఎవరంటే షర్మిల. మరి ఏం చేయాలి షర్మిలని? ఏదో ఒకటి చేసి షర్మిల మీద విషం చిమ్మాలి, షర్మిల మీద ప్రజల్లో ఒక వ్యతిరేకత క్రియేట్ చేయాలి. అందుకు పేటీఎం ఆర్టిస్టులను రంగంలో దింపాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గెలుపులో షర్మిల పాత్ర ఉందనేది బహిరంగ సత్యం. పాదయాత్ర చేసి పార్టీని కాపాడింది అనేది బహిరంగ సత్యం. అయితే ఇప్పుడు షర్మిల ఎప్పుడైతే వేరొక పార్టీలోకి వచ్చిందో, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిందో, అత్యంత నీచంగా నిన్న మొన్న షర్మిల రాజశేఖర రెడ్డికే పుట్టిందా, అసలు రాజశేఖర రెడ్డి కూతురు కాదు పెంపుడు కూతురు, ఎక్కడి నుంచో తీసుకొచ్చారు లాంటి రకరకాల పుకార్లు పుట్టించి ఆవిడ వ్యక్తిత్వాన్ని కూడా కించపరిచే విధంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టించారు, రాజకీయ నేతలతో మాట్లాడించారు. అసలు సంబంధమే లేని సజ్జల లాంటి వాడు కూడా వచ్చి షర్మిల ఎవరు, షర్మిలకు మేమెందుకు సమాధానం చెప్పాలన్నారు. షర్మిల ఎవరని అడిగిన వాడివి 2019లో షర్మిలతో ఎలా ప్రచారం చేయించుకున్నారు, నాడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడు పాదయాత్ర ఎలా చేయించుకున్నారు, సిగ్గు శరం ఉండక్కర్లా వాడుకుని తల్లిని చెల్లిని పక్క రాష్ట్రానికి గెట్టేసి ఈ రోజు ఏం లాభం ఆశించి రాష్ట్రానికి వచ్చావని అడగటానికి సిగ్గు ఉండాలిగా. జగన్మోహన్ రెడ్డి ఏం లాభం ఆశించి కాంగ్రెస్ పార్టీని వదిలేసి వచ్చి పార్టీ పెట్టాడు? సమాధానం చెప్పు సజ్జల. నేను అడుగుతున్నా సజ్జల రామకృష్ణ, నువ్వు సమాధానం చెప్పు. చెల్లెల సంగతి తర్వాత చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటకు వచ్చాడు? సిగ్గు శరం ఉందా? నోడే తాటిమట్టది. నీకేంటి సంబంధం? అన్న చెల్లి మధ్య నీకేంటి సంబంధం? సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎవరు? ఒక రాజకీయ బ్రోకరు. నీకేంటి సంబంధం? ఒక రాజకీయ బ్రోకర్కి అన్నా చెల్లెల మధ్య గొడవలో నీకేంటి సంబంధం? ఇకపోతే జగన్మోహన్ రెడ్డి దిగజారుడు, సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ కూడా చెప్తా చూడండి. ఇప్పుడు షర్మిలను ఎందుకు బయటికి దన్నేసామనే ప్రశ్న ఆంధ్ర ప్రజల్లో వచ్చింది. నేను చెప్పింది కదా, నా కుటుంబాన్ని నిలువునా చీల్చింది జగన్మోహన్ రెడ్డి అని. దానికి విరుగుడు చేయటం కోసం ఒక డ్రామా ప్లే చేశారు. ఆ డ్రామా కోసం ఎంచుకున్న వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? పేటీఎం ఆర్టిస్టు konda raghavareddy. ఈ konda raghavareddy అనే వ్యక్తిని డ్రామా ఆర్టిస్ట్గా ఎంచుకుని ఒక ప్రచారం చేయించారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన సమయంలోనట తల్లి, చెల్లి, భార్య అంటే విజయమ్మ, షర్మిల, భారతీరెడ్డి ముగ్గురు జైలుకి వెళ్ళి కలిశారంట. అప్పుడు జగన్మోహన్ రెడ్డి విజయమ్మను పాదయాత్ర చేయమంటే పెద్ద వయసు కాబట్టి చేయలేదని చెప్పి షర్మిల చెప్పిందంట. సరే, విజయమ్మ చేయకపోతే భారతీరెడ్డిని పాదయాత్ర చేయమని అడిగాడట పార్టీ కోసం. అప్పుడు షర్మిల అందంట, భారతీరెడ్డి ఎందుకు, నేనున్నాను కదా పార్టీ కోసం, పార్టీ కోసం ప్రాణాలు ఇస్తానని చెప్పి నేను పాదయాత్ర చేస్తానని చెప్పి షర్మిల ముందుకు వచ్చిందట. అప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఓకే చెయ్యకపోయినా బయటకు వచ్చి మీడియా వాళ్ళు ఆ మైకులు పెట్టేటప్పటికి నేను పాదయాత్ర చేస్తున్నాను, బ్రదర్ అనిలు నేను కలిసి డిసైడ్ అయిపోయాం, మేము పాదయాత్ర చేస్తున్నామని చెప్పి షర్మిల మీడియాతో చెప్పిందట. అంతేగాని జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయమనలేదట. ఎందుకు ఆ రోజు చేస్తానందంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనట తన తండ్రి అన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకు తినొచ్చు అనేది షర్మిల ప్లాన్ అంట.
చెప్పేవాడికి సిగ్గు లేకపోతే వినేవాడికన్నా సిగ్గు ఉండాలిగా. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు పార్టీ జెండా మోయడానికి ఎవడున్నారు అసలు? పార్టీ జెండా ఎవడు మోసేవాడు ఎవడు? నువ్వు చెప్తున్నావు కదా ముఖ్యమంత్రి అయిపోతే దోచుకు తిందామంటున్నారని, అప్పటికేమైనా బలంగా ఉన్న పార్టీ అది? తిప్పు తిప్పు కొడితే గట్టిగా 1000 మంది కార్యకర్తలు లేని పార్టీ. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిన సమయంలో 1000 మంది లేరు వైసీపీ పార్టీలో. ఆ రోజు పరిస్థితి అది. కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పటికి కూడా పూర్తిగా రాలేదు. అలాంటి పరిస్థితుల్లో షర్మిల వచ్చింది. రెండోది, రాజశేఖర్ రెడ్డి కూతురుగానో లేదా రాజశేఖర్ రెడ్డి భార్యగానో పాదయాత్ర చేస్తే ఒక హైప్ ఉంటుంది, ఎవడైనా చేయాలంటే ఒప్పుకుంటాడు. అంతేగాని రాజశేఖర్ రెడ్డి కోడల్ని ఎవడు పాదయాత్ర చేయమంటాడు? భారతీరెడ్డి పాదయాత్ర చేస్తే ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? చెప్పేవాడికి సిగ్గు లేకపోతే వినేవాడికి సిగ్గు ఉండాలిగా. ఇది ఒక కట్టు కథ. అయితే ఈ కట్టు కథకి షర్మిల కూడా చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఏమని? నా బిడ్డలను తీసుకుని వచ్చి నా ఇష్టదైవం మీద నేను ప్రమాణం చేస్తా, నేను పాదయాత్ర చేస్తానని నేను అనలా, వాళ్ళందరూ కలిసి నిర్ణయిస్తేనే నేను పాదయాత్ర చేశా, అందుకు నా బిడ్డల మీద నేను ప్రమాణం చేస్తా. konda raghavareddy కూడా రావాలి, వచ్చి ప్రమాణం చేయాలి. చేస్తాడా? అడిగింది, నీ బిడ్డలను తీసుకుని వచ్చి నీ ఇష్టదైవం మీద ఆ రోజు జరిగింది ఇది, ఇది నిజము అని నువ్వు ప్రమాణం చేయగలవా? మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు, జైల్లో జరిగింది ఈడికి ఎలా తెలుసని. దానికో కట్టు కదా లేడు, వీళ్ళంతా స్క్రిప్ట్ కదా. ఏంటంటే ఈ konda raghavareddy ఆ బంధువు ఎవరో అప్పుడు జైలు సూపరింటెండెంట్గా ఉన్నాడట. సో ఆయన ద్వారా ఈయనకి తెలిసిందట. అసలు సూపరింటెండెంట్ వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు సూపరింటెండెంట్ ఎందుకు పక్కన ఉన్నాడు నాకు అర్థం కాల. అదే ఏ సెక్యూరిటీ గార్డో లేకపోతే ఇంకొకడో ఉన్నాడంటే అదొక అందం ఉంటుంది. సూపరింటెండెంట్ ఎందుకు నుంచుంటాడు పక్కన వెళ్ళి నాకు అర్థం కాల. ఎందుకు నుంచుంటాడు పక్కన వెళ్ళి? వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఎందుకు నుంచుంటాడు? అలా తెలిసిందని చెప్పాడు. అదొక పచ్చి అబద్ధం. ఇక ఈ సంవత్సరానికి అతిపెద్ద జోక్ ఇంకోటి ఉంది, ఇంకో కట్టు కథ కూడా అల్లారు. ఎందుకంటే ప్రజల్లో ఇంకో ప్రశ్న వచ్చింది, మరి ఎందుకు చెల్లిని దూరం పెట్టారు? సరే అయ్యింది ఏదో అయిపోయింది, ఎందుకు చెల్లిని దూరం పెట్టారు అంటే దీనికి ఒక కట్టు కథ అల్లారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బ్రదర్ అనిలు షర్మిల కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చుని, మా దగ్గర 250 రూపాయలు విలువైన వస్తువు ఉంది, దాన్ని ప్రభుత్వం చేత 750 రూపాయలు కొనిపించండి, అంటే మైనింగ్ కొనిపించండి, మాకు లాభాలు వస్తాయి అని చెప్పి అడిగితే జగన్మోహన్ రెడ్డి అంట, ససేమిరా నేను అలా చేయను, ప్రభుత్వానికి రూపా కూడా నష్టం రాకూడదు, నేను అలాంటి పని చేయను అన్నాడంట. ఇది బెస్ట్ జోక్ కాదు, ప్రభుత్వానికి రూపా నష్టం కూడా రానివ్వను అని జగన్మోహన్ రెడ్డి అన్నాడని చెప్పాడు. చూసారా, ఈ సంవత్సరానికి ఈ 5 ఏళ్ల పాలనలో ఇదే బెస్ట్ జోక్. అరే నిన్నగాక మొన్న నువ్వు 5 కోట్లు పెట్టి 4 కోట్లు పెట్టి పిల్లల సొమ్ము పెట్టి వెళ్ళి ప్రచారం చేసుకున్నావు, 450 కోట్లు పెట్టి ఋషికొండకు గుండు కొట్టి ప్యాలెస్ కట్టుకున్నావు, నువ్వు ప్రజల సొమ్ము వృధా చేయవా? 1000 కోట్ల రూపాయలు సుమారు ఈ 5 ఏళ్లలో నువ్వు అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఖర్చు పెట్టుకున్నావు, ఓ 200-300 కోట్లు నీ సాక్షికి దోచిపెట్టావు, నువ్వు రూపా సొమ్ము ఖర్చు చేయవా? అందుకని జగన్మోహన్ రెడ్డి అప్పుడు కుదరదని తిరస్కరిస్తేనట కోపంతో వచ్చేసి పక్క రాష్ట్రంలో పార్టీ పెట్టుకుందట. తర్వాత కక్ష చాలక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం చేయడానికి ఈ పార్టీలో అడుగుపెట్టిందంట. అదంతా ఒక కుట్ర, కుళ్ళు, కుతంత్రం అంట. ఆడు konda raghavareddy చెప్పిన పేటీఎం ఆర్టిస్ట్ కథ. అందుకంటే ఆడికి ఇచ్చిన చిల్లరగా అక్కడి వరకే చెప్పగలరు, ఈ లాజిక్లు బోజిక్లు ఆడికి తెలియదు కదా. ఇక్కడ దొరికిపోయాడు చూడండి. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం తరువాత షర్మిల బ్రదర్ అనిలు కలిసి జగన్మోహన్ రెడ్డిని అసలు కలవనే కలవల.
ఈ రోజుకి కలవల. మొన్న పెళ్లి కార్డు ఇవ్వటానికి తప్పితే షర్మిల మధ్యలో ఒక్కసారి మాత్రమే విజయవాడ వెళ్ళింది. అది కూడా తన తల్లితో వేరొక పని మీద వెళ్ళింది. బ్రదర్ అనిల్తో అసలు కలవనే కలవల ఈ 5 ఏళ్లలో. మరి ఏమన్నాడు? బ్రదర్ అనిల్తో కలిసి వెళ్ళి ఒక రోజు మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చుని ఒప్పించే ప్రయత్నం చేశారట. ఏది అక్రమ మైనింగ్లో మేము దోచుకుంటాము, ప్రభుత్వం చేత కొనిపించమని. జగన్మోహన్ రెడ్డి ససేమిరా అన్నాడు. సిగ్గుండాల, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 43,000 కోట్లు దోచుకున్నాడు. సాక్షి అక్రమ పెట్టుబడులు, భారతీయ సిమెంట్ అక్రమ పెట్టుబడులు, సండూరి పవర్స్ అక్రమ పెట్టుబడులు, ఇవన్నీ అక్రమ పెట్టుబడులే కదా. నేను చెప్పట్లా, సిబిఐ చెప్పింది. పోనీ కేసులు కొట్టేశారా? లేదు, నేటికి నడుస్తున్నాయి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నాం మీరు ఈరోజు దోపిడీ అంటే ఏమో తెలియదట. 10 లక్షల కోట్లు అప్పు తెచ్చారు, 3 లక్షల కోట్లు పంచామని మీరే చెప్పారు. మిగతా 7 లక్షల కోట్లు ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. 5 ఏళ్ళు బడ్జెట్ ఎవరేజిన 1.5 లక్ష అయినా ఇదొక 7.5 లక్షల కోట్ల బడ్జెట్, ఈ బడ్జెట్ ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. మీరు వృధా చేయరా ఇలాంటి కట్టుకథలు? అంటే షర్మిల మీద విషం చిమ్మటానికి పేటీఎం ఆర్టిస్టుల చేత ఎంత దిగారో చూడండి. ఆ రోజు పాదయాత్ర మేము చేయమనలేదని, అలాగే వీళ్ళకి అవినీతి చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదని చెప్పి జగన్ రెడ్డి మీద యుద్ధానికి దిగారని ఎంత నీచానికి ఒడిగట్టారో జగన్మోహన్ రెడ్డి చూశారు కదా. అందుకే చెప్పింది, సొంత కుటుంబాన్ని సైతం జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టడు. తనకు రాజకీయంగా అడ్డంగా వస్తే తల్లైనా చెల్లైనా ఒకటే. రేపటి రోజున విజయమ్మ షర్మిల పక్షాన మాట్లాడిన మరుక్షణం అసలు రాజశేఖర రెడ్డి భార్య కాదంటారు, విజయమ్మ రాజశేఖర రెడ్డి భార్య కాదంటారు. అందులో మొహమాటం లేదు. నిన్న అన్నారు కదా షర్మిల రాజశేఖర రెడ్డి కూతురు కాదు పెంపుడు కూతురని, అలాగే రాజశేఖర రెడ్డి భార్య కాదంటారు ఖచ్చితంగా. అంత దిగజారిపోయి ప్రవర్తిస్తుంది ఈ వైసీపీ సోషల్ మీడియా కానివ్వండి, సజ్జల భార్గవరెడ్డి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి.